india vs England మధ్య జరుగుతున్న 5 టీ20 సిరీస్లో భాగంగా మొదటి టీ20లో ఇంగ్లాండ్పై 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో 5 టీ20 సిరీస్లో భాగంగా 1-0తో ముందంజలో ఉంది టీమిండియా. అయితే టీమిండియా ఇప్పుడు చాలా అద్భుత ఫామ్లో ఉందని న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ లాథమ్ అన్నాడు. బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి టీ20లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ Latham ఓ social media ద్వారా చెప్పుకొచ్చాడు. నిన్న జరిగిన మొదటి టీ20లో అభిషేక్ శర్మ బౌండరీలు కురిపిస్తుంటే అతని యొక్క బ్యాటింగ్ ధాటికి ఇంగ్లాండ్ బౌలర్లు చేతులెత్తేశారని న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ లాథమ్ అన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే సిక్సర్ల వర్షం కురిపించాడు అభిషేక్ శర్మ. అతని యొక్క బ్యాటింగ్ ధాటికి ఇంగ్లాండ్ బౌలర్లు బెంబేలెత్తిపోయారు. ఇలాంటి ఆటగాడు జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని అన్నాడు. ఏ బౌలర్ అయినా సరే బంతి బౌండరీ దాటాల్సిందే అన్నట్టుగా ఆడాడు అభిషేక్ శర్మ. ఇలాంటి ప్లేయర్ గనక జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరిగే ఉండదని న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ Latham ఓ social media ద్వారా తెలిపాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు.